ఎన్నికల హామీలో ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి నవరత్నాలలో భాగంగా పెన్షన్ 3000 రూపాయలకు పెంచారని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఆదివారం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన YSR Pension Kanuka కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలో నూతనంగా 55 పెన్షన్లు మంజూరు అయ్యాయని, మొత్తం 3698 మంది పెన్షన్దారులకు 1,12,66,000 రూపాయలు నెలవారీ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Nagisetti Narendra Kumar, municipal vice చైర్మన్లు చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, మున్సిపల్ కౌన్సిలర్లు మరియు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, పెన్షన్దారులు తదితరులు పాల్గొన్నారు.
1వ తారీఖు నుంచి ఈ 8వ తారీఖు వరకు పండుగ వాతావరణంలో అందరూ కూడా ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా జరిపేటట్టుగా నిర్ణయించడం జరుగుతూ ఉంది. మన నియోజకవర్గంలో కూడా ఈ పూటతో అందరూ కూడా ఇచ్చేస్తాం. మరి నెల నెలా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే మనందరి నాయకుడు, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇదే అవ్వాతాతలకి, వితంతు సోదరిమణులకి, వారితో పాటు వికలాంగ సోదరులకి సోదరిమణులకి అందరికీ కూడా 2019 ఎన్నికలకు ముందు ఒక మాట ఇచ్చారు. ఆ రోజు ఇచ్చే పెన్షన్ 1000 రూపాయలు, ఇచ్చే పెన్షన్ 1000 రూపాయలు. ఈ పెన్షన్ కూడా శాంక్షన్ రావాలంటే జన్మభూమి కమిటీ వాళ్ళు చేయాలి. ఎవరు చేయాలి? జన్మభూమి కమిటీ వాళ్ళు చేయాలి. అధికారులకి కూడా అధికారం లేదు, పెన్షన్ శాంక్షన్స్ అధికారం. చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి ఉండాలి, లేదంటే వాళ్ళ బంధువులు అయి ఉండాలి, లేదంటే 3 నెలలకు సంబంధించిన పెన్షన్ ముందుగానే వాళ్ళకి ఇవ్వాలి. అప్పుడు 1000 రూపాయలు అంటే 3000 ఇస్తే కానీ అప్లికేషన్ పెట్టి శాంక్షన్ చేసేవాళ్ళు కాదు. ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఒక నెల 2 నెలలు పడేది పెన్షన్ వచ్చేదానికి. కొన్ని సందర్భాల్లో ఆ శాంక్షన్ ని అయిన పెన్షన్ ని అవ్వాతాతలు తీసుకోలేని సందర్భాలు కూడా ఉన్నాయి. మభ్యపెట్టి మళ్ళీ ఎలాగైనా అధికారంలో రావాలని ఎన్నికలకు 2 నెలల ముందు 1000 రూపాయల పెన్షన్ 2000 చేశారు. మిమ్మల్ని మోసపించడానికి.
2000 చేశారు, 2000 చేస్తున్నారు. ఇదే కాదు, ఇదే మహిళలకి చాలా మంది మహిళలు ఉన్నారు, మీకు అందరికీ బాగా తెలుసు. పొదుపు రుణాలు ఏ విధంగా మోసం చేశారు, పొదుపు రుణాలని మోసం చేశారు. అధికారంలోకి రావాలని, జగన్ అధికారం దింపాలని ప్రయత్నం చేస్తూ మాయ మాటలు చెప్పొస్తున్నారు. గుంటకాటు నక్కల్లాగా, పగటి వేషగాల్లాగా మోసపోవద్దు. జగన్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఈరోజు ఒక ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. జగనన్న చెప్పిన మాట ప్రకారం, మరి ఇస్తున్న మేనిఫెస్టో ప్రకారం అన్ని జరిపించారు. అన్ని జరిపించారు కాబట్టి 2019 ఎలక్షన్ ముందు జగనన్న వాళ్ళు చెప్పారు, మీరందరూ ఆశీర్వదించండి, మనందరూ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇదిగో ఈ నవరత్న. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు బాగుపడాలంటే, ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడికి మంచి జరగాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద బిడ్డ ఉన్నతమైన చదువులు చదవాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ గొప్పగా తన కాళ్ళపై తను నిలబడి ఆర్థికంగా స్థిరపడాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు సంతోషంగా వ్యవసాయం చేసుకోవాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడి ఆరోగ్యం కుదురుపెట్టుకోవాలంటే, ఆరోగ్యవంతంగా ఉండాలంటే జగన్ ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి మీరందరూ కూడా జగనానికి మీ ఆశీస్సులు వేయాలని మరొకసారి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్.
మెగా భాస్కర్.